హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రఫీ, మీరు చూస్తున్నారు రఫీ రైడర్ బ్లాగ్స్. మనం చూసుకోవచ్చు, ఈరోజు ఒక సైట్ అనేది సేల్కి వచ్చింది, అది చూపించడానికి వచ్చానండి. ఇది వచ్చేసి జేకేసీ కాలేజ్ మెయిన్ రోడ్ అండి. మనం JKC college main road R T O ఆఫీస్కి వెళ్ళే రోడ్లో మనకి లెఫ్ట్ సైడ్లో సిమెంట్ రోడ్ అనేది ఉండిద్ది. ఇక్కడ చూసుకుంటే సైట్ అనేది తొమ్మిది వందల యాభై గజాలు సేల్కి ఉంది. ఈ సైట్ పక్కన బొమ్మరిల్లు అపార్ట్మెంట్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి అపార్ట్మెంట్ ఉంది. రోడ్ అనేది దక్షిణం వస్తుందండి. రెండు అపార్ట్మెంట్ల మధ్యన ఉందండి సైట్ అనేది. చూసుకోవచ్చు, ఆ సైట్ అనేది చూపిస్తాను. అలాగే కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకి కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి. ఇది అపార్ట్మెంట్ క్రాస్ అవ్వగానే ఇది ఒకటి ఫస్ట్ బిట్ అండి. మొత్తం ప్రహరీ గట్టు ఉంది ఫస్ట్ బిట్. ఇది వచ్చేసి సెకండ్ బిట్. దీంట్లో కార్ షెడ్ అనేది ఉంది. ఇది మొత్తం చూపిస్తాను, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి డైరెక్ట్గా మనకి అపార్ట్మెంట్లు పక్కనేనండి, ఆనుకొని ఉన్న సైటు. సైట్ లోపల చూద్దాం. వచ్చేసి తొమ్మిది వందల యాభై గజాలు, గజం ప్రైస్ వచ్చేసి ఎనభై వేలు చెప్తున్నారు. పక్కా కమర్షియల్ ప్లేస్ అండి ఇది, చూసుకోవచ్చు. సేల్కి ఉంది. మనకి జేకేసీ కాలేజ్ దగ్గరలో ఉందండి. ఆర్టీఓ ఆఫీస్కి కూడా దగ్గర వస్తుంది. మెయిన్ రోడ్డుకి దగ్గరలో వస్తుందండి. అపార్ట్మెంట్స్ పక్కన మంచి బిట్, కమర్షియల్ బిట్. కావాల్సిన వాళ్ళు నా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. చూసుకోవచ్చు, main road J K C college road walkable distance అండి. జేకేసీ కాలేజీ రోడ్ వాకబుల్ డిస్టెన్స్లో హౌస్ ఇది సైట్ అనేది సేల్కి ఉంది. గజం వచ్చేసి ఎనభై వేలు చెప్తున్నారు. తొమ్మిది వందల యాభై గజాలండి ఇది. చూసుకోవచ్చు, ఓపెన్ ల్యాండ్, మొత్తం ప్రహరీ గట్టి ఉందండి. ఇది సేల్కి ఉంది. రెండు బిట్లుగా ఉంది. కావాలంటే ఒక బిట్ ఇస్తారు, కావాలంటే రెండు బిట్లు కూడా ఇస్తారు. మొత్తం మీద తొమ్మిది వందల యాభై గజాలు వస్తుంది. కావాల్సిన వాళ్ళు నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నా number double nine double six two nine one four three two. అలాగే కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకి కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మీరు హౌస్లు కట్టాలనుకున్నా మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మేము కట్టేసి ఇస్తాము. ఇది వచ్చేసి జేకేసీ కాలేజ్ మెయిన్ రోడ్ చూసుకోవచ్చు. ఇటు ఆర్టీఓ ఆఫీసు, ఇటేమో జేకేసీ కాలేజీ రోడ్ అండి. మంచిగా ప్రైమ్ లొకేషన్ అండి. ఇది బాగా డెవలప్ అయ్యే ఏరియా. తీసుకుంటే మంచి ప్రాఫిట్ అనేది కూడా ఉండిద్ది. మనం ఇది వచ్చేసి సేల్కి తీశారు, అర్జెంట్ సేలు. అలాగే మీరు స్థలాలు కొనాలన్నా అమ్మాలన్నా మా నెంబర్కి ఫోన్ చేయండి. మీ స్థలాలు ఏమన్నా అమ్మి ఉన్నా కూడా నాకు కాల్ చేయండి, నేను వస్తానండి. వచ్చి వీడియో అది తీసి పెడతాను. తొందరగా సేల్ అనేది జరిగిద్దండి. ఇలా పబ్లిసిటీ బాగా అయిద్దండి. మీరు అమ్మాలనుకుంటే నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే ఇలాంటి సైట్లు మీరు కొనాలన్నా కూడా నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. గుంటూరు సరౌండింగ్ చూస్తానండి, ఎక్కడైనా సరే వన్ టౌన్ టూ టౌను. ఓకేనండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.